హలో ఫ్రెండ్స్, కొబ్బరి చెట్టును కల్పవృక్షం అని అంటారు. కొబ్బరి చెట్టుకు ప్రకృతిలో ప్రత్యేక స్థానం కలదు. కొబ్బరి చెట్టు నుండి మనకు కొబ్బరి, లేత కొబ్బరి, నీరు, నూనె, పీచు, కొబ్బరి పాలు ఇలాంటివెన్నో ఔషధీకరమైనవి లభిస్తాయి. చిప్పలు, చెక్కతో గృహోపకరణాలు, సౌందర్య సాధనాలు, ఔషధాలు, ఎరువులు, మంచులు ఇలాంటివెన్నో ఉపయోగకరమైనవి చేసుకోవచ్చు. పూజలకు, శుభకార్యాలకు పందిరులుగా, టెంకాయలు ఇలాంటి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఆఖరికి ఉప్పు నీళ్లు పోసిన కొబ్బరి చెట్టు మంచి కొబ్బరి నీరే ఇస్తుంది. కొబ్బరి చెట్టు కొబ్బరి పట్టు వ్యవసాయంలో, పరిశ్రమలలో ఉపయోగపడుతుంది. కొబ్బరి చిప్పలు మొక్కల వేళ్లకు గాలి అందేలా చేయడానికి ఉపయోగిస్తారు. కొబ్బరి చెట్టు ఏది ఆశించక మనుషులకు ఎంతో ఉపయోగపడుతోంది. మీరు ఒకసారి కొబ్బరి చెట్టుకు thanks చెప్పండి ఫ్రెండ్స్.
ಅಲ್ಲೇ ಇದ್ದಿದ್ರೆ ಎಂತ ಬಿಟ್ಟಿದ್ರು.